మా మా గోంగూర తోటలోని పచ్చడి.
గోంగూర పులిహోర పచ్చడికి గోంగూరను రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని మంచిగా ఇట్లా పొడి పొడిగా ఆరబెట్టుకోవాలి. వాటర్ డ్రాప్ లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టుకొని ఇలా తడి లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. నేను కిలోంబావు గోంగూర ఆరబెట్టుకున్న గోంగూర కిలోంబావు తీసుకున్నాను. ఇట్లా ఫ్రై చేసుకుంటున్నా అంతా ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. కిలోంబావు గోంగూరని ఫ్రై చేసుకున్నాక నేను చింతపండు టూ స్పూన్స్, మెంతులు టూ స్పూన్స్, జీలకర్ర టూ స్పూన్స్, ఆవాలు. కిలోంబావు గోంగూరకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎండుమిర్చి, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు వేడి నీళ్ళల్లో మరిగించుకొని పెట్టుకున్న వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొంచెం ఇంగువ ఇవన్నీ గ్రైండ్ చేసుకో. స్ట్రైనర్తో వడబోసుకున్న చింతపండు గుజ్జును మసలబెట్టుకుందాం. పులిహోర పులుసులాగా దగ్గరికి వచ్చేటట్టు మసలబెట్టుకుందాం. పచ్చిది కాకుండా ఇట్లా మసలు పెట్టుకొని పోసుకుంటే పచ్చడి పాడుగా దగ్గరికి రావాలి పులిహోర పులుసులాగా. చివర మిర్చి, ఎల్లిపాయలు మిక్సీ చేసుకుందాం.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం ఇందులోనే. గోంగూర కూడా మిక్సీ చేసుకుందాము. గోంగూర ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా చేసుకున్నాను. మిక్సీ ఎల్లిపాయలు, మిర్చి మిక్సీ చేసుకున్న, ఉప్పు, మెంతి, జీలకర్ర, ఆవపొడి, ఇంగువ, చింతపండు గుజ్జు, పులిహోర పులుసు ఇవన్నీ ఒక దగ్గర వేసుకొని మిక్సీ చేసుకుంటాను. ఇవన్నీ వేసాను. ఇవన్నీ వేసిన వేసి కలుపుతున్న. ఉప్పు, కారం మాత్రం మీరు కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మీ ఇంట్లో కొంచెం కారం తక్కువ తినొచ్చు, ఎక్కువ తినొచ్చు. మేము మాత్రం ఇట్లా తింటాం కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. మీరు కూడా ఆలోచించి వేసుకోండి. అన్నీ మిక్సీ చేసి ఒకసారి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని నేనైతే కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నానండి. ఇలా చింతపండు దాంట్లో వేసి కొంచెం వేడి చేసుకున్నాను. అది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నాకైతే ఈ కొలతలతో ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయిందండి. కారం మాత్రం కొంచెం పక్కకు పెట్టిన, ఈ కారం సరిపోయింది. కొంచెం ఒక ట్వంటీ గ్రామ్స్ అన్న పక్కకు పెట్టిన, మిగతాదంతా కలుపుకున్న సరిపోయింది నాకైతే ఈ కారం. మీరు కూడా కొంచెం పచ్చడి అంతా అయిపోయినాక అన్నంలో పెట్టుకొని తిని చూస్తే ఉప్పు ఒక్కటి తక్కువైతేనే పచ్చడి ఖరాబ్ అవుతుందండి, లేకపోతే పచ్చడి అసలు ఏమీ ఖరాబ్ కాదు. మనం ఇంత జాగ్రత్తగా వాటర్ లేకుండా చూసి పచ్చడిని చేసుకున్నాము కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పచ్చడి మాత్రం ఖరాబ్ కాదు. ఓన్లీ కొంచెం ఉప్పు ఒక్కటే మనం అన్నం పెట్టుకొని తిని ఉప్పు తక్కువ ఉన్నదంటే కొంచెం ఉప్పు ఒకటి చూసుకున్నామంటే పచ్చడి చాలా బాగుంటుందండి. వన్ ఇయర్ వరకైనా చాలా బాగుంటుంది పచ్చడి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. మీరు ఇంట్లో ఏ ఆయిల్ పడితే అది వేసుకోండి. కొన్ని మెంతులు పోపుకి, రెండు మిర్చి కొన్ని కట్ చేసుకుని వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పసుపు, కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. పిల్లలకు మంచి డైజెషన్ అవుతుందండి. కొంచెం ఇంగువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కరివేపాకు, ఇంతే అండి పోపు.
మామేంది?
పక్కా కొలతలతో గోంగూర పులిహోర పచ్చడి చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది. అన్నీ సరిపడా కారము, ఉప్పు అన్నీ సరిపడా పడ్డాయి. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా వస్తుంది. సరే అండి, చాలా బాగుందండి, సూపర్ టేస్ట్, ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది.